అందం అదృష్టం కలిస్తే Anasuya అనే పేరు ఉంది ఇండస్ట్రీలో. బుల్లితెర నుంచి వెండితెరకు వెళ్లిన ఈ జబర్దస్త్ బ్యూటీ అందాల ఆరబోతలో ఎలాంటి మొహమాటం చూపించదు. సినిమాల్లోనే కాదు, సోషల్ మీడియాలోనూ అందాలు ఆరబోస్తూనే ఉంటుంది బ్యూటీ. జబర్దస్త్ గ్లామర్ ని ఇప్పుడిప్పుడు వెండితెర మీద చూపిస్తున్న Anasuya Bharadwaj latest post ఒకటి సెగలు పుట్టిస్తోంది. చీరకట్టులో హాట్ కే హాట్ అనిపించే లుక్ లో అద్దూర్స్ అనిపిస్తోంది Anasuya. ఎప్పటికప్పుడు కొత్త ఫోటోషూట్స్ షేర్ చేసే Anasuya ఇప్పుడు పంచుకున్న చీరకట్టు ఫోటోలు కుర్రాళ్ల మతి పోగొట్టేస్తున్నాయి. ఈ వయసులోనూ ఇంత గ్లామరా అని ఆశ్చర్యపోతూ కామెంట్లు పెడుతున్నారు ఫ్యాన్స్, నెటిజన్స్. యాంకర్ గా కెరీర్ ప్రారంభించిన Anasuya టాలీవుడ్ లో వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్తోంది. రంగస్థలం, పుష్ప సినిమాలతో రంగమ్మత్త క్రేజ్ ఓ రేంజ్ లో పెరిగిపోయింది. ప్రస్తుతం ఈ బొద్దుగుమ్మ పుష్ప టూతో పాటు అరి అనే మూవీలోనూ యాక్ట్ చేస్తూ సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటుంది. అలానే ఇప్పుడు చీర ఫోటోలు పెట్టింది Anasuya. ఫోటోలు ఎంత హాట్ గా ఉన్నాయో ఆ ఫోటోలకు Anasuya తగిలించి ఓ ట్యాగ్ లైన్ మరింత క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుంది. ఫోటోలతో పాటు అను ఓ మెసేజ్ కూడా ఇచ్చింది. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం అంటూ పోస్ట్ చేసింది. మీరు చేసే పనిని మీరు చేసే విధంగా మరెవరూ చేయలేరంటూ ట్వీట్ చేసింది. అదే మీ సూపర్ పవర్ అంటూ పోస్ట్ చేసింది. తనలా ఇంకొకరు ఉండరు, తనే సూపర్ పవర్ అనే సెన్స్ వచ్చేలా చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త చర్చకు కారణమవుతోంది. అమ్ముడు ఈ పోస్ట్ ఊరికే పెట్టిందా, ఎవరినైనా ఉద్దేశించి పెట్టిందా అని డిస్కషన్ నడుస్తోంది. Anasuya వివాదాల్లో చిక్కడం కొత్తేం కాదు. ఆంటీ అన్నారని ఒకసారి, ఫోటోలు తీస్తున్నారని ఫోన్ పగలగొట్టి మరోసారి, ఇలా చాలా కాంట్రవర్సీలు నడిచాయి. అలాంటి Anasuya కొన్ని రాతలు రాసిందంటే కారణాలు వేరు ఉండకుండా ఉంటాయా ఏంటి అనే చర్చ జరుగుతోంది. ఇదంతా ఎలా ఉన్నా చీరలో Anasuya ఫోటోలు మాత్రం మామూలుగా లేవన్నది నెటిజన్ల మాట.